రే నువ్వు వేస్ట్ రా ఏ ఏడనికే రాదు నీకు ఏ రా ఓ ఈసారి మిస్ అయింది ఎంత సరే వేస్తావు రే పోరా రే హే బాలీరా నేను వేస్తా బాలీరా నీకు ఏ ఏడనికే రాదు ఏమండి థ్యాంక్స్ డియర్ నువ్వు ఎందుకు తీసుకొచ్చావు సర్వెంట్స్ లేరా మీకు నా చేతులారా ఇస్తేనే నాకు ఆనందం

నీ అక్క కన్నా నువ్వే హాట్గా ఉన్నావు యు లుక్ కాన్షియస్ పో పో ఉన్న గుర్రే రుచిగా ఉంటుంది ఇంకా నీ అక్కకే క్లాస్ లేదు క్లాస్ అంతా నీకే ఏం సార్ నాది నీకులైనా ఏం చేసేదయ్యా బయట ఏదైనా చేస్తే మీలాంటోడు కెమెరా పెట్టి స్కామ్ చేస్తారు కాబట్టి ఇంట్లో చేసినది అంతే నమస్కారం స్వామి అలాగా స్వామి ఈరోజే వస్తారా రండి రండి అంతా మీ ఆశీర్వాదం పూజ హరి ఈరోజు వాళ్ళు ఇంటికి వస్తున్నారు ఇంటిని స్వచ్ఛం చేసి శుభ్రంగా ఉంచండి రైట్ నువ్వు ఇదన్నీ చూసుకురా అలాగే ఓం హ్రీం క్లీం శ్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మని పరకర్మ మంత్ర తంత్ర యంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహార సంహార మోచాయ మోచాయ ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలపరితాయ సర్వ దిక్షోపణాకరాయం బ్రహ్మణే పరం జ్యోతిష్యే స్వాహ నువ్వు ఇక్కడ ఉంచిన ఐదు వల్ల తాబేలా ఇప్పుడు లక్ష్మి అయింది దానివల్ల నువ్వు ఈ లెవెల్కి పెరిగావు जयलक्ष्मी सदा ओम मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्रैंबके देवी नारायणे नमोस्तुते ओम महालक्ष्मी देवी नमोस्तुते ओम नमः शिवाय ओम नमः शिवाय మన కుంభ కళషం ఎక్కడుంది మీరు చెప్పినట్టే కుబేరూల ఉంది స్వామి దర్శన భాగ్యం ఖచ్చితంగా స్వామి హరి ఓం మీతో ఉండే కలశం దాదాపు ఒక వెయ్యి ఐదు వందల ఏండ్లు పాతది హో ఇది మీ ఇంటికి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఈ లెవెల్కి తీసుకుని వచ్చింది అన్నీ మీ ఆశీర్వాదం స్వామి ఫోన్లో చెప్పినట్టే ఆంటిక్ పీస్ అది దాంట్లో ఒక లెన్స్ మిస్ అయింది ఫారెన్ పార్టీ రెడీ చేస్తున్నాడు అన్నీ సరిగా కుదిరితే వంద కోట్ల వాల్యూ పెరుగుతుంది ఒక ఇంగ్లాండ్ రాజా బైనాకులర్ రెడీ చేసేటప్పుడు ఎవరికీ తెలియకుండా ఇలాగా ఒక పీస్ రెడీ చేసుకొని లేడీస్ అందరినీ నేకడగా చూసేవాడంట వాడు చనిపోయిన తర్వాత ఆ పీస్ మిస్ అయిందంట ఇప్పుడు ఆ పీసు ఇండియాలో దొరికింది లెన్స్ బాంబేలో అరేంజ్ అవుతూ ఉంది అది ఏమైనా దొరికితే ఫారిన్ వాళ్ళకి ఒక మంచి రేట్కి డీల్ చేయొచ్చు ఇక్కడ లోకల్ పార్టీ దగ్గర ఉందంట వాళ్ళకి అర్జెంటుగా అమౌంట్ కావాలంట ఆ ఐటెం నీతో ఉంటే ధనం లాభం అన్నీ లభిస్తుందని నీ పక్కనే ఈ వ్యవహారాన్ని తిరిగిస్తున్నాను చూడు ఒకసారి ఆలోచించి ఇప్పుడు యాభై లక్షలు ఇచ్చి మాల్ కన్ఫర్మ్ చేసుకుంటే మిగతా వ్యవహారం తర్వాత అయ్యో స్వామి దీంట్లో ఏముంది ఆలోచన చేయడానికి ఒకసారి ఐటెంలో లెన్స్ పెట్టిన తరువాత కొన్ని రోజులు నా దగ్గర పెట్టుకుంటా స్వామిజీ మా నాదిని శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తూ నీ జాతక ప్రకారం రెండో పండ్లి చేసుకుంటే ఎమ్మెల్యే నుంచి సీఎం అయ్యే ఛాన్సెస్ ఉంది దాంట్లోని నీ నాదిని నీ పెళ్లి చేసుకొని నగ్గంగా చూస్తే దానికే స్వామి సెక్స్టాండ్ వచ్చినాక కొన్ని రోజులు నేనే పెట్టుకుంటానని చెప్పాను తను వచ్చినప్పుడు నీ మొగంలో వచ్చే రాజకళ చూడకానే అర్థమైపోయింది బయటకు పోతే ఈ స్కామ్ గేమ్లుంటాయి దానికి ఇంట్లోనే ప్లాన్ చేశా అంత సులభంగా దొరకదు స్వామి గుర్ర అంటుంది చాలా త్వరగా ఆ వ్యవహారం ముగిద్దాం ఖచ్చితంగా స్వామి మీరు చెప్పిన మాటికి ఎప్పుడు జాబు దాటను శుభమస్ డీల్ ఓకే అయింది మీరు రెడీ అవ్వండి వ్యవహారం ముగిద్దాం వ్యవహారం ముగిస్తే నాకు రెండున్నర కోట్ల లాభం అనిగి నువ్వు ఆరాంగా పనుకో నువ్వు లేచిన తర్వాత తినిపిస్తాను హలో చెప్పండి హలో కేజీఎఫ్ రేపు డీల్ ఫిక్స్ అయింది లొకేషన్ పంపించి నన్ను టైంకి వచ్చి ఓకే ఐటమ్ జాగ్రత్తగా ఉంది కదా ఉంది ఉంది సరే నీ లక్కు స్టార్ట్ అయ్యింది ఆరాగా ఇన్స్టాగ్రామ్ లో లైక్స్ కావాలి అని ఏమేమి చేస్తావు